హాయ్ అండి. చిమ్మ చీకటి, అందరూ పడుకున్నారు కాబట్టి ఇప్పుడు గుడ్ నైట్ చెప్పాలన్నా గుడ్ ఈవినింగ్ చెప్పాలన్నా కూడా ఆలోచిస్తూ ఈ వీడియో చేస్తున్నా. అయితే ఇప్పుడు ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్లకు నేను చెప్పే విషయం ఏంటంటే, ఒక భారీ ప్రయత్నం చేయడం కోసం రండి, భారీ రిజల్ట్స్ ఆలోచిస్తూ రాకండి. జీవితం మళ్ళీ మళ్ళీ పుట్టం కాబట్టి ఒకసారి పుడతాం, మనకు నచ్చింది చేస్తాం. ఏ పేకాటో మందో లేకపోతే ఇంకో ఇతర విషయాల కోసం కాదు కదా టైం కేటాయించేది. ఈసారి ఒక్కసారి ఔరేక్ దక్కా అని ఎందుకంటున్నాం? నీకున్నటువంటి నీ జీవితాన్ని, నిన్ను నమ్ముకున్నటువంటి నీ భార్యకు, నిన్ను నమ్ముకున్నటువంటి నీ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వడం కోసం అంటున్నావు ఔరేక్ దక్కా. అయితే ఏమవుతుంది? ప్రపంచంతో మనకు సంబంధం లేదు కదా, ఎవరు ఏం మన కోసం ఎవరు నిలబడరు. మన బావరాడు, మన బామ్మర్ది రాడు, మన అమ్మయ్య కూడా రాకపోవచ్చు ఒక సందర్భానికి. ఎందుకంటే ఎవరిని లైఫ్ వానికి. చేసేదే మంచి ప్రయత్నం, ఒక మంచి కోసం చేస్తున్నావు కాబట్టి ఒక భారీ ప్రయత్నం చేయి, డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది. నిజంగా ఈసారి గ్రూప్ ఫోర్ రాకపోతే ఈసారి మళ్ళా గ్రూప్ త్రీకి ప్రయత్నం చేయి, గ్రూప్ త్రీ రాకపోతే గ్రూప్ టూకి చేయి, గ్రూప్ టూకి రాకపోతే గ్రూప్ వన్కి చేయి. నిజంగా కూడా నేను ఈసారి గ్రూప్ వన్ చదువుతున్నా, మీకు ఒక విషయం చెప్తా. నాకు ఈసారి గ్రూప్ వన్ రాకపోతే నెక్స్ట్ నేను ఎమ్మెల్యేకో ఎంపీకో ట్రై చేస్తా, డెఫినెట్లీ అదే పని చేస్తా, ఇంకా వేరే ఆలోచన చెయ్యను నేను. అంటే మీరు కూడా ఆలోచన చేయండి. ఎందుకు ఆ మాట అంటున్నంటే, ఒక ప్రయత్నం చేసేటప్పుడు ఒక సబ్జెక్ట్ మీరు తీసుకున్న తర్వాత మీ మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి, మీకు వ్యవస్థల గురించి అర్థమవుతుంది. మీరు ఎంత మేరకు మీరు మీకున్నటువంటి మీ శక్తి సామర్థ్యాలను ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్కి సర్వీస్ ఇవ్వగలుగుతారు అనేది అర్థమైపోయిన తర్వాత, మీ ఆలోచన శక్తి పెరిగిన తర్వాత మీకు ఖచ్చితంగా మీరు సర్వీస్ ఇచ్చేటటువంటి పరిధి కూడా పెంచుకుంటూ మీ ఆలోచన విధానం తయారవుతుంది. సో కాబట్టి గ్రూప్ టూనే కొడత కాబట్టి, లేకపోతే గ్రూప్ టూ రాకపోతే ఏదో నా జీవితం ఇదైపోతుంది, ఆ పీజీటీ పోయింది, లేకపోతే నాకు అది పోయింది, నాకు ఇది పోయింది, డెడికేషన్తో పనిచేయి. ఖచ్చితంగా ఏదో రోజు నీ పాయింట్ నీ తెలివికి తగ్గ అవకాశం ఖచ్చితంగా దొరుకుతుంది. చేప నీళ్ళ ఈదాల్సిందే. నిజంగా నీకు గ్రూప్ వన్ స్థాయి నాలెడ్జ్ ఉన్నప్పుడు నీకు గ్రూప్ ఫోర్ రాకపోవచ్చు. పుట్టినం మళ్ళీ పుడతామో పుట్టమో తెలియదు. నీ కోసం నువ్వు నిర్ణయం తీసుకుంటావు, ఎవరి కోసం ఆలోచించవు. సక్సెస్ వస్తుందా ఫెయిల్యూర్ వస్తుందా అవసరం లేదు, నీకు నచ్చింది చేస్తున్నావు. అది కూడా ఏం చేస్తున్నావు, సంఘ విరుద్ధమైన పని ఏం కాదు కదా. సో కాబట్టి ఇంకా నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నా, ఫైనల్గా ఒకటి చెప్తున్నా, పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళోడు నేను అది చేస్తా ఇది చేస్తా ఎలాంటి నిర్ణయమైనా తీసేసుకుంటా అంటే ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ ముప్పై ఐదు ముప్పై ఆరు ఏండ్లోడు ఆ మాట చెప్తుందంటే ఖచ్చితంగా ఆలోచించాలి, వీనిలో ఏదో గ్రావిటీ ఉంది అని. ఓకేనా? మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుస్తా.
వీడియో డేట్స్ వచ్చినాయి కాబట్టి దాని గురించి ఒక వీడియో చేసిన. ఏం భయపడొద్దు, ఒక మార్కు అర మార్కులు ఏం నీ తెలివికేం ప్రామాణికం కాదు. ఈ సర్వీసులు రాకుంటే కూడా నీ తెలివికేం ప్రామాణికం కాదు. Do hard work with your persistency. Thank you, thank you so much. మరొక వీడియోలో మరింత బెటర్గా కలుస్తాను. జై హింద్.